మతలబు లేదు, మత్ మత్తగ్గిపెట్టి లేదు. అసలు నువ్వెందుకు మాటి మాటికి దేవా విషయం అడుగుతున్నావు అని మిథున అడిగేసరికి, నువ్వు ఏ మందు మాకు పెట్టావో ఏంటో, నా నుంచి దేవాని ఏకంగా నీ కొంగును కట్టేసుకున్నావు, నీ కొంగు పట్టుకొని తిరుగుతున్నాడు, నా నుంచి దూరం చేసేసావు నా దేవాని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది భాను. ఇక అదే టైంలో శారద వచ్చి ఏంటి నట్టింట్లో గొడవ అని చెప్పేసి అంటూ ఉంటుంది. నీకు నేను చేస్తున్న గొడవే కనిపిస్తుంది అత్తమ్మ, కానీ నా బాధ ఏంటో నీకు తెలియడం లేదు అని చెప్పేసి అయితే శారదతో అయితే భాను తగువాడుతూ ఉంటుంది. నా జీవితంలో నుంచి దేవాన్ని తీసేసి తన కొంగును కట్టేసుకుంది అని అనేసరికి, నేనేం తన కొంగును కట్టేసుకోలేదు, నేనేం తన జీవితంలోకి రాలేదు, దేవయ్య నా మెడలో తాళి కట్టేసి మరీ ఇంట్లోకి తీసుకొచ్చాడు అని అంటూ ఉంటుంది. ఇక దేవయ్య అయితే బయటన రిజిస్టర్ ఆఫీస్ నుంచి వచ్చి చాలా స్పీడ్గా బండి ఆపి లోపలికి వస్తూ ఉంటాడు. మిథున మిథున అని అయితే గట్టిగా పిలుస్తూ ఉంటాడు. అలా పిలిచేసరికి హలో అని చెప్పేసి అయితే క్లాప్స్ కొడుతూ ఉంటుంది మిథున. అలా కొట్టగానే దేవయ్య అయితే మిథునని చూసి షాక్ అవుతూ ఉంటాడు. ఎక్కడున్నాను అని చెయ్యి ఊపుతూ ఉంటుంది. అలా చెయ్యి ఊపేసరికి దేవయ్య అయితే మిథున చేసిన దీనికి షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఏంటిది దీనికి ఇంత పొగరు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు దేవ. ఇక మిథున అయితే అలా చూస్తూ ఉంటుంది దేవా వైపు చాలా దీనిగా చూసేసరికి దేవయ్య అయితే మిథునాన్ని కోపంతో రగిలిపోతూ మిథున వైపు అయితే చూస్తూ ఉంటాడు.